స్టార్టింగ్ వచ్చినప్పుడు కడప డిస్ట్రిక్ట్ ఎలా ఉంటుందో అని కొంచెం భయపడ్డాను నేను కూడా. సో ఇక్కడికి వచ్చాక మిమ్మల్ని అందరూ చూశాక, మీతో మాట్లాడిన తర్వాత ఓకే నేను గెటన్ అవుతాను అనేది ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది నాకు, నేను చేయించుకోగలను అనేది. సో ఆ విధంగా నాకు సో ఈ మైదుకూరు తహసీల్దార్ వాళ్ళు అక్కడ వచ్చేసి మన ఆర్ఓ గారు వచ్చేసి మెటీరియల్ చేయాలని చెప్పారు. సో ఆ- ఆ టైంలో కొంచెం భయపడ్డాను, మెటీరియల్ చేయగలనా లేదా అనేసి. సబ్జెక్ట్ అయితే ఐడియా లేదు నాకు. కాకపోతే సీనియర్ సారు చాలా డైరెక్షన్స్ సపోర్ట్ చేశారు నాకు, ఎట్లా చేయాలా, ఏ విధంగా పోవాలి అనేసి. అంటే ఆయన డైరెక్షన్లో నేను మీతో చేయించుకున్నాను. సో కాబట్టి మీరందరూ కూడా ఈ ఎలక్షన్లో ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా, అంటే I mean PS అయితే ఒక్కరు కూడా సరిగ్గా చూసింది లేదు, నేను మెటీరియల్కే సరిపోయాను నేను. కానీ ఇక్కడున్న స్టాఫ్ విఆర్ఓస్ కానీ నీటి కంప్లీట్గా పాపం అందరిని మానిటర్ చేసుకుంటూ వచ్చారు. లలిత కానీ, చాందిని, తర్వాత ఆర్ఐ గారు, మెయిన్ ఆర్ఐ మాత్రము ఇక్కడ చేసేవాడు, పిఎస్ చూసుకునేవాడు, తర్వాత మెటీరియల్ చూసుకునేవాడు, ఆర్ఓ సార్ దగ్గర అబ్జర్వర్ దగ్గర వేస్తే కూడా అది చూసుకునేవాడు. ఎక్కడున్నా కూడా జాన్సన్ అంటే వచ్చేసి నా దగ్గర పనిచేసేవాడు. సో అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. మెయిన్ సునీల్ వెబ్లాండ్ గురించి అసలు ఇట్లా చూడలేదు నేను, మొత్తం తనే చేసుకుంటూ వచ్చాడు. ఏదైనా డౌట్ వస్తే అడిగితే ఇలా ఉంది మేడం, ఇలా చేసుకుంటూ వచ్చాడు. అయిపోయింది అక్కడే. ఎప్పుడు కూడా నాకు రిమార్క్స్ కానీ ఏమీ రాలేదు. సో సునీల్ గురించి మాత్రం చాలా మంది తహసీల్దార్ సారు చెప్పేవాళ్ళు నాకు, శేషానంద్ సింగ్ సారు, ప్రియదర్శిని మేడము చెప్పారు, లేదు సునీల్ ఉన్నాడమ్మా భయం లేదు అక్కడ నాకు చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా నేను మిమ్మల్ని అంతా వదిలి వెళ్తున్నా అంటే కొంచెం బాధగా ఉంది. సో మాటలు కూడా రావట్లేదు నాకు.
ఒకవైపు అయితే వెళ్తున్న సంతోషంగా ఉంది, ఎందుకంటే సిక్స్ మంత్స్ నుంచి ఇక్కడ ఉంటే అది మర్చిపోవాలంటే మీతో నేను హ్యాపీగా ఉండాలి ఇక్కడ. సో ఆ విధంగా మీతో ఈ ఆరు నెలల జర్నీ చేయడం జరిగింది, సంతోషం అండి. ఎవరైనా నేను బాధ పెట్టింటే, పొరపాటు మాట్లాడి ఉంటే సారీ అందరికీ.
పెళ్ళి మంచిగా.